నెల్లూరు రూరల్ నియోజకవర్గ కార్యాలయం నందు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధరెడ్డి చేతుల మీదుగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేశారు ఈ ఒక్క రోజు పన్నెండు మందికి పద్నాలుగు లక్షల రూపాయల చెక్కులు పంపిణీ చేయడం జరిగిందన్నారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటిన్నర సంవత్సరంలో దాదాపు రెండు మందికి రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు రూరల్లో ఆరోగ్యం బాగాలేని వారికి ఇవ్వడం జరిగిందని తెలిపారు ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ తదితరులు పాల్గొన్నారు నెల్లూరు రూరల్ నియోజకవర్గ కార్యాలయం నందు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటం రెడ్డి చేతుల మీదుగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేశారు ఈ ఒక్క రోజు పన్నెండు మందికి పద్నాలుగు లక్షల రూపాయల చెక్కులు పంపిణీ చేయడం జరిగిందన్నారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటిన్నర సంవత్సరంలో దాదాపు రెండు మందికి రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు రూరల్ లో ఆరోగ్యం బాగాలేని వారికి ఇవ్వడం జరిగిందని తెలిపారు ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ తదితరులు పాల్గొన్నారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనందరికీ కూడా తెలిసిన విషయమే ఆరోగ్యమే మహాభాగ్యం అన్న నానుడితో మనం ఈ రోజు వెళ్తున్నాము ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలి ఈ రోజు ఎవరికన్నా ఇంట్లో బాగాలేకుండా ఉంటే ఆ కుటుంబం ఎంతగా చితికిపోతుందో మన అందరికీ కూడా తెలిసిన విషయమే అలాంటి పరిస్థితి ఏ పేదవాడికి కూడా రాకూడదు అనే ఉద్దేశంతో ఈ రోజు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ ఎవరు ఏ పేదవాడికి బాగాలేకపోయినా హాస్పిటల్లో చేరిన వాళ్ళకి అయిన ఖర్చు చాలా వరకు భరించడానికి ఈ రోజు సీఎం రిలీఫ్ ఫండ్స్ ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా చెక్కులు పంపిణీ చూస్తున్నాము ఒక్క నెల్లూరు రూరల్ కాన్స్టిట్యున్సీ లో ఈ రోజు దాదాపుగా ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో రెండు వందల యాభై ఆరు మందికి దాదాపుగా రెండు కోట్ల ఎనభై లక్షల చెక్కులు ఈ రోజు మనము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది ఈ ఒక్క రోజునే ఈ రోజు పన్నెండు మందికి దాదాపుగా పద్నాలుగు లక్షల రూపాయలు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది ఈ రోజు మన ముఖ్యమంత్రి వర్యులు అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మన యువ యువనేత నారా లోకేష్ గారు వీరందరూ ఎంతో సమన్వయంతో రాష్ట్రంలో అటు అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా రెండు కూడా రెండు కళ్ళులాగా చూస్తూ ఈరోజు అభివృద్ధిగా ఎంతగా పడుతున్నారో సంక్షేమానికి కూడా అంతగానే ఖర్చు పెడుతూ అటు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అయితేనేమి అటు ఆరోగ్య ఆరోగ్యశ్రీ అయితేనేమి అట్లాగే స్కీస్ రియంబర్స్మెంట్ అయితేనేమి ముస్ ముసలి వాళ్ళ పెన్షన్స్ అయితేనేమి ఏది కూడా ఎక్కడా కూడా లోటు లేకుండా ప్రతి ఒక్కరు చేయడం మనం చూస్తున్నాము ఇలాగే ఈ గవర్నమెంట్ ఈ రాబోయే కాలంలో కూడా అటు అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు కళ్ళుగా చూస్తూ రెండు కూడా కొనసాగిస్తుందని చెప్పి ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఈరోజు మరి ఎవరెవరికైతే ఈ చెక్కులు పంపిణీ చేయడం జరిగిందో అలాగే ఎవరైతే సంక్షేమ పథకాలు అందుకుంటున్నారో ప్రతి కుటుంబ సభ్యులు కూడా వాళ్ళ యొక్క అమూల్యమైన ఆశీర్వాదం కూటమి ప్రభుత్వానికి అందజేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఈరోజు మా ముఖ్యంగా మన రూరల్ కాన్స్టిట్యున్సీలో మనం చూస్తే మన శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి రెడ్డి గారు అలాగే కోటమిరెడ్డి రెడ్డి గారు ఇరువురూ కూడా అభివృద్ధిని సంక్షేమాన్ని పరుగులు పెట్టించడం కూడా మన రాష్ట్రంలో కూడా ఎక్కడా లేని విధంగా ఈ ఒక్క రూరల్ కాన్స్టిట్యున్సీ పరుగులు పెడుతున్న విషయం కూడా మనందరికీ తెలుసు ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు వారికి అటు కోటనెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కోటనెడ్డి గిరిధర్ రెడ్డి గారికి వారి ఆశీర్వాదాన్ని అందించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను నిత్య కృషి వలుడు పేదల పాలిట పెన్నిది బడుగు బలహీన వర్గాల ఆసా జ్యోతి రాజకీయాల్లో మకుటం లేని మహారాజు మాజీ మంత్రివర్యులు మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీ ఆధాల ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు ప్రభాకర్ రెడ్డి అంటేనే ఓ బ్రాండ్ శత్రువుకైన చిరునవ్వుతో సమాధానం చెప్పగలిగిన నిరంతర కృషివనుడు ఆయన మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని కోరుకుంటూ ఆధారకు ఆ దేవదేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆశిస్తూ ఇట్లు నెల్లూరు జిల్లా ఆదల ప్రభాకర్ రెడ్డి అభిమానులు